భైంసా పట్టణంలోని నాగదేవత ఆలయంలో చోరీ ఘటన కేసు 48 గంటల వ్యవధిలో పోలీసులు ఛేదించారు. భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, పట్టణ సిఐ గోపీనాథ్లు సంబంధిత చోరీ ఘటన ఛేదించేందుకు గాను ప్రతిష్టాత్మకంగా వ్యవహరించి సత్ఫలితాలు సాధించారు. గురువారం ఉదయం భైంసాలోని ఎస్పీ కెమెరా ద్వారా క్యాంపు ఆఫీసులో జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల చోరీ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. భైంసా మండలం చుంచుందు గ్రామానికి చెందిన విశాల్, సంఘరతన్ అనే ఇద్దరు స్నేహితులు నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించుకునేందుకు గాను డబ్బులు లేకపోవడంతో చోరీ చేయాలని నిర్ణయానికి వచ్చారు. ఇందులో భాగంగానే నాగదేవత ఆలయానికి వెళ్లి మందిరం తాళం పగులగొట్టి లోనికి వెళ్లి దొంగతనానికి పాల్పడ్డారు. ఆలయంలోని హుండీ కానుకలతో పాటు గుడిలోని గంటలను సైతం వీరు చోరీ చేశారు. సంబంధిత ఘటనపై కేసు నమోదు చేసిన భైంసా పట్టణ పోలీసులు ప్రతిష్టాత్మకంగా వ్యవహరించి దొంగలను పట్టుకున్నారు. దొంగతనానికి పాల్పడుతున్న సమయంలో దొంగలిద్దరూ ధరించిన దుస్తులకు ఆలయంలోని పసుపు, కుంకుమ అంటుకుంది. అంతేకాకుండా చోరీ జరిగిన సమయంలో ఉదయం 4 గంటల నుండి 6 గంటల సమయంలో పట్టణ ప్రవేశ మార్గంలోని సీసీ కెమెరాలన్నింటినీ పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంలో చోరీకి పాల్పడిన ఇద్దరిలో ఒకరికి పసుపు, కుంకుమ అంటినట్లుగా గుర్తించి అనుమానితుడిగా భావించి విచారణ చేపట్టారు. ఆ తర్వాత సంబంధిత వ్యక్తులు ఇద్దరు చోరీకి పాల్పడినట్లుగా నిర్ధారించి గురువారం ఉదయం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. 48 గంటల వ్యవధిలో కేసును ఛేదించిన Bhainsa ASP Avinash Kumar, town CI గోపీనాథ్తో పాటు పోలీస్ బృందం జిల్లా ఎస్పీ జానకి షర్మిల అభినందించారు.